మనలో బాగా పాతుకుపోయినటువంటి ఒక అతి భయంకరమైనటువంటి ఒక భావ బానిసత్వం ఏంటంటే అందరం ఒకటే, అందరం సమానమే. ఇది చాలా తప్పండి. అందరూ సమానం ఎప్పటికీ కాదు. అసలు ఇది కూడా మన ఈ ఈ దౌర్భాగ్యం అంతా మళ్ళీ మన హిందువుల్లోనే ఉంటుంది. మిగతా వాళ్ళలో లేరండి. వాళ్ళంతా చాలా క్లారిటీగా ఉంటారు. మేము మేమే, మీరు మీరే అంటారు, మేమే గొప్ప అంటారు, మీరు మాత్రం మాత్రం సరిబా సరి సరి కాదంటారు. కానీ మన వాళ్ళకి మాత్రం ఎప్పుడు అందరం సమానమేనంటారు. అదేంటో ఆ దిక్కుమాలిన ఆ భావబానిసత్వం ఏంటో అర్థం కాదు. అసలు అందరూ ఒకటి ఎలా అవుతారండి? అందరూ ఒకటి అయితే నిజంగా మనం అనుకున్నట్టు అందరూ ఒకటైతే ఈ దేశంలో ఎందుకు ఇన్ని యుద్ధాలు జరిగాయి? రాజుల కాలం నుంచి కూడాను ఆనాడు కొన్ని దశాబ్దాలు శతాబ్దాల పూర్వం నుంచి ఈ దేశం మీద ఎందుకు ఇంతమంది దాడులు చేశారు? ఎందుకు ఇన్ని యుద్ధాలు జరిగినాయి? హిందూ ధర్మం కోసం మీరు చూసుకుంటే ఛత్రపతి శివాజీ మహారాజు ఎన్ని యుద్ధాలు చేయాల్సి వచ్చింది, ఎంతమందిని చంపాల్సి వచ్చింది, చివరికి అతను కూడా ఎందుకు చంపబడాల్సి వచ్చింది? ఈరోజు నిన్న వచ్చినటువంటి చావా అనేటటువంటి ఒక సినిమా చాలా చక్కగా చూపించారు. అసలు ఆ రోజు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఔరంగజేబు పాలనలో హిందువులు ఎలాంటి ఎలాంటి దయనీయ పరిస్థితులు, ఎంత దుర్మార్గమైనటువంటి, ఎంత నికృష్టమైనటువంటి పరిస్థితులు, ఎలాంటి ప ఎంత దారుణమైనటువంటి హింసల్ని వాళ్ళు హిందువులకు పెట్టారో ఆ సినిమా చాలా చక్కగా చూపించారు. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా అందరూ సమానం అనుకోలేదు. మనం మాత్రం ఎందుకు అలా అనుకుంటున్నాము? మనకి సిగ్గులేక అనుకుంటున్నామా, చేతగాక అనుకుంటున్నామా? మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఇది దయచేసి తప్పుగా ఎవరు అనుకోకండి. అందరూ ఒకటి కాదండి. ఎట్లా అందరూ అవుతారు చెప్పండి? ఏ రోజైనా ఈ అన్య మతస్థులు ఎవరైనా అబ్రహం మతస్థులు వస్తే మీరు మేము ఒకటని చెప్పారా? ఎవడూ చెప్పలే. మనం మాత్రం చెప్తాం అందరూ ఒకటేనండి అంటాం. మనం ప్రసాదం ఇస్తే వాడు తీసుకోడు. మనం మాత్రం సిగ్గు లేకుండా వెళ్తాం, వాడికి నమస్కారం చేసేస్తాం, వాడు ఏం ఇచ్చినా తింటాం. ఈరోజు ఇంకొకటి ఇంకొక దారుణమైన పరిస్థితి ఏంటంటే హలాల్. ఏమంటే వాళ్ళకి అనుకూలంగా వాడేదో హలాల్ అని పెట్టేసుకుంటే దానికి ఇంకొక నీచమైనటువంటి పరిస్థితి అంటే గవర్నమెంట్ దానికి ఇంక సర్టిఫికేట్ కూడా చేస్తుందంట. మనం సిగ్గు లేకుండా ఇలా హలాల్ తింటున్నాం. వాడు కనీసం మనం ఇస్తే ప్రసాదం కాదు కదా, మన వైపు కూడా చూడ్డు. మనం ఎంతో పవిత్రంగా నైవేద్యం పెట్టి అసలు ప్రసాదానికి ఎంత పవిత్రత ఉందో చెప్పాలంటే ఒక పూరి జగన్నాథ స్వామి ప్రసాదమే మనకి చాలా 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 నిదర్శనం. ప్రసాదం స్వామికి అర్పించక ముందు కనీసం స్మెల్ కూడా రాదు. ఒకసారి స్వామికి అర్పించి పైనున్న ఆకులు తీయగానే మొత్తం ఆలయ ప్రాంగణం అంతా కూడా పరిమళించిపోతుంది, అంత వాసన. ఎంత మహత్వం ఉందండి ఆ ప్రసాదంలో. అంత పవిత్రంగా పూజించినటువంటి మన ప్రసాదాన్ని, అంత పవిత్రంగా పూజించినటువంటి మనం ఒక ఒక ప్రసాదం, ఒక తీర్థం తీసుకోవాలంటే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాప క్షయకరం అని చెప్పి ఒక శ్లోకం చెప్పి మరి ఆ పాదోదకాన్ని తీసుకుంటాం. అంత పవిత్రత ఇస్తాం మనం ప్రసాదానికి, అంత పవిత్రత ఇస్తాం. వాళ్ళు కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోరు. కానీ మనం మాత్రం సిగ్గు లేకుండా వాళ్ళ హలాలని చెప్పేసి వాళ్ళు ఉమ్మేసి వాళ్ళ మలమూత్రాలు కలిపేసి ఎంత దరిద్రంగా ఇచ్చినటువంటి వీటిని మనం సిగ్గు లేకుండా తింటున్నాం. మనం ఏమనాలి చెప్పండి? నిన్న కాక మొన్న కూడా ఏదో ఒక సోషల్ మీడియాలో వచ్చింది, అక్కడ ఒక ఆలయంలో ఆలయ ప్రాంగణంలో ప్రసాదం కాంట్రాక్ట్ ఒక ముస్లిం వ్యక్తులకి ఇస్తే వాళ్ళ దర్గాలో ప్రసాదాలు చేసి ఇక్కడ అమ్ముతా ఉన్నారు. మనం మాత్రం సిగ్గు లేకుండా అదే కొంటున్నాం. ప్రతి ఆలయాల దగ్గర, చాలా ఆలయాల దగ్గర చూస్తే అసలు హిందూయేతరులు, ఏ ప్రధానంగా క్రైస్తవులు, ఇంకొక మతస్థులు అక్కడ కూర్చొని వాళ్ళు అసలు బ్రష్ కూడా చేయరు, బొట్టు కూడా పెట్టుకోరు. అసలు మన దేవుడి మీద ధర్మం వాళ్ళకి, అసలు మన దేవుడి పట్ల ధర్మం పట్ల వాళ్ళకి కనీసం గౌరవం కూడా ఉండదు. వాళ్ళు పూజా సామాగ్రి అమ్మి ప్లాస్టిక్ కవర్లో పెడితే మనం ఏమో సిగ్గు లేకుండా అయ్యే కొనుక్కొని తీసుకెళ్తున్నాము. దయచేసి ఈ అందరూ సమానమే, అందరూ ఒకటే అన్నది తప్పండి. మనం మనమే, వాళ్ళు మనం ఒకటి కాదు. ఈరోజు మీకు అవకాశం ఉంటే దయచేసి చావా సినిమా ఒకసారి చూడండి. అసలు ఆ సంభాజీ మహారాజు, ఛత్రపతి శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజు వాళ్ళ అబ్బాయి కొడుకు సంభాజీ మహారాజు ఛత్రపతి శివాజీ అనంతరం సింహాసనం తీసుకుంటే మరాఠాల కోసం, స్వరాజ్యం కోసం అతను ఎన్ని త్యాగాలు చేశారో, వాళ్ళు ఎంతమంది వీరులు రక్తం ఏరులై పారుతుంటే, శవాలు గుట్టలుగా పడిపోతూ ఉంటే, పిట్టలను ఏలదీసినట్టు శవాలను చెట్లకు ఏలదీస్తే, ఆడవాళ్ళని అన్యాయంగా లాక్కెళ్ళి బలాత్కారం చేస్తుంటే ఏ ఒక్క గుండె చలించలేదు. స్వరాజ్యం కోసం ఇంకా మేము నిలబడతాం, ఇంకా మా గుండెలు చీల్చుకుని వెళ్ళండి, మమ్మల్ని చంపండి అని చెప్పి ముందుగా వచ్చి ఎదురుగా వచ్చి నిలబడినటువంటి మహావీరులకు వందనాలు చేయాలి. అంతటి గొప్ప వీరులు ఆ రోజు ఔరంగజేబు దుర్మార్గాలు ఎన్నో అన్య దేశంలో అకృత్యాలు ఎన్నో. దురదృష్టవశాత్తు చరిత్రలో వాళ్ళ గురించే చదివించారు. చరిత్రలో ఇలాంటి శివాజీ మహారాజు గురించి, సంభాజీ మహారాజు గురించి ఎప్పటిదాకా మనం చెప్పలే చెప్పలే చరిత్రలో. కనుక అందరూ సమానం అన్నటువంటి ఈ భావ బానిసత్వాన్ని వదులుదామండి. ఈ అందరూ సమానం ఎప్పటికీ కాదు. ఎంతోమంది వీరుల బలిదానం, సంభాజీ మహారాజు లాంటి ఒక గొప్ప మహారాజుగా ఆయన అనేక రాజభోగాలు అనుభవించవచ్చు. కానీ తన వెనక ఉన్న వాళ్ళు వెన్నుపోటు పొడిచేస్తే, వెన్నుపోటు పొడిచి వాళ్ళతో చేతులు కలిపి, ఔరంగజేబుతో చేతులు కలిపి సంభాజీ మహారాజుని పట్టించేస్తే అతన్ని గొలుసులతో కాళ్ళు చేతులు కట్టేసి నలభై రోజులు చిత్రహింసలు పెట్టి శరీరంలో ఒక్కొక్క భాగాన్ని కోసి, గోళ్ళు పీకేసి, కళ్ళు పీకేసి, శరీరం అంతా కారం కోసి గంటలు పెట్టి దానిపైన కారం పొడి పూయించి ఉప్పు వేపించి అలా రాత్రి పగళ్ళు కట్టి వదిలేసాడు. ఆ వీరుడు నలభై రోజులు తను ఎక్కడా కూడా చెల్లించలా. చివరి వరకు ఒక అవకాశం ఇస్తాను, ఇప్పుడైనా నువ్వు నాతో రా అని చెప్పేసి ఔరంగజేబు అంటే, నీకు నేను అవకాశం ఇస్తాను, నువ్వు ఇవన్నీ వదిలేసి నా దగ్గరకు రా, నేను నీకు ప్రాణభిక్ష పెడతానని చెప్పినటువంటి వీరుడు ఆయన. చివరికి నాలుక కూడా కోసేసాడు, ఇంకా ఈయన పొగర తగ్గలేదని. అప్పటితో మహావీరుడు ఈ ఆ ప్రాణాన్ని ఈ దేశానికి అర్పించేశాడు. కనుక ఇలాంటి వీరుల గాథలు మనం తెలుసుకుందాం. మన ధర్మం కోసం ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. కనీసం మనం మన ధర్మం కోసం కనీసం ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఇలాంటి వీడియోస్ వచ్చినప్పుడు, ఇలాంటి ఒక మంచి మాటలు వచ్చినప్పుడు కనీసం చూసి దాన్ని పది మందికి పంచండి. దయచేసి దాన్ని షేర్ చేసి ఒక పది మందికి షేర్ పంపించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనీసం షేర్ చేద్దాం. ఇలా ఎంతో కొంత ధర్మం వైపు, మన ధర్మం కోసం మనం ఏం చేసామన్న క్వశ్చన్ మనం వేసుకోవాలండి. దయచేసి అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను, దయచేసి భావమానసత్వాన్ని వదలండి.